ఆటో వాళ్ళకైనా బస్సు వాళ్ళకైనా ఎవరికైనా చెప్పండి, మీరు విజయవాడ వైపు నుంచి వస్తుంటే షాపు ముందే ఆగిద్ది బస్సు. సో మీరు రైల్వే స్టేషన్ నుంచి వస్తే ఆటో మాట్లాడుకోండి. సిటీ మార్కెట్ ఎక్కడ? వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది. సో మన షాప్ గుర్తుంచుకోండి, వాసవి కాంప్లెక్స్ పక్కన బిల్డింగు. వాసవి కాంప్లెక్స్, సిటీ మార్కెట్ రెండు వేరు వేరండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్ ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104 వరుసగా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో క్లియర్గా ఉందనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఒక నెంబర్ ఇస్తాను, దాన్ని కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. సో ఈ రోజు అయితే స్టార్ట్ చేద్దాం. సాటర్డే స్పెషల్ వీడియో నేను మీకు అందిస్తున్నాను. సూపర్ వీడియో. దీంట్లో ఆల్రెడీ XXL designs కొన్ని ఇచ్చాను. మళ్ళీ వీటిలో XXL designs మళ్ళీ రీస్టాక్ అవుతుంది. 25 to 35 designs restock అవుతుంది. రాంగాలే స్పెషల్ వీడియో చేస్తా. సో ఇప్పుడు మీకు నేను అందిస్తున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఎల్ సైజు, XL సైజులో మీ అందరికీ తెలుసు. ఈ ఐటమ్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. బాగా full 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 trendy item. So ఈ సమ్మర్ స్పెషల్కి అయితే ఇంకా చాలా బాగా నడుస్తుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ₹109 మాత్రమే. చూడండి, ఈ ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. 24 kg heavy rayon ఉంటుంది. ఈ రోజు నేను వీడియోలో చెప్పే మొత్తం 150 లోపే ఉంటాయి. సూపర్గా ఉంటుంది ఐటమ్, మిస్ చేసుకోవద్దు. లో కాస్ట్లో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే సరైన టైము, సరైన ఐటమ్ కూడా. ఖచ్చితంగా స్టార్ట్ చేయండి బిజినెస్. సింపుల్గా 5,000, 10,000 బడ్జెట్తో సూపర్ హిట్ అవుతుంది, సూపర్ హిట్ అవుతుంది. అతి తక్కువ టైంలోనే మంచి లాభాలు ఖచ్చితంగా సంపాదిస్తారు. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ₹110 పడుతుంది. సో దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు అన్ని మీకు చూపిస్తా. దీంట్లో మొత్తం డిజైన్స్ అన్న 5,000 10,000 కాదన్నా, మాకు ఒక ఎక్కువ స్టాక్ కావాలి, ఎక్కువ అమౌంట్ కావాలి, చాలా డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. చూడండి, కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటుంది ఐటమ్ కూడా. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు నేను కూడా చెప్తున్నాను, మీకు అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ విజిట్ చేస్తే మనం చూపించే కాకుండా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి, అన్నీ చూసుకోవచ్చు. సో మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నారా, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్తో మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో సరికొత్త మోడల్స్, సరికొత్త డిజైన్స్ చూడండి. ఇవన్నీ కూడా L size, XL size available ఉంటాయండి. జస్ట్ ₹110 మాత్రమే. లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ చూడండి. దీంట్లో 50 డిజైన్లు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 50 డిజైన్లు ఉన్నాయి. సో అన్ని డిజైన్స్ మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాప్కి రండి, మీకోసం చూపిస్తాను 50 డిజైన్లు. సో రాలేకపోతున్నామన్నా, దూరంగా ఉన్నాం, ఏం పర్వాలేదు. ఈ రోజు మీకు ఈ వీడియోలో దగ్గర దగ్గరగా 10 to 15 designs ఈ మోడల్లో చూపిస్తాను. సో చక్కగా చూసేయండి, ఏది కావాలో అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ చెప్పా కదా, జస్ట్ ₹110 మాత్రమే. ఇది మాత్రం క్వాలిటీ ఉంటుందండి. సో ఒక కస్టమర్ ఉన్నారు, అచ్చంగా ఇవే తీసుకెళ్తాడు. అసలు ఇప్పుడు కాదు, గత 3 ఇయర్స్ నుంచి మనకి రెగ్యులర్ కస్టమర్ ఉన్నాడు. అసలు ముందు రాగానే ఈ సెట్స్ దగ్గర దగ్గర 15-20 సెట్స్ పక్కన పెట్టేసుకుంటాడు. డైలీ వస్తూ ఉంటాయి ఈ ఐటమ్, ఎందుకంటే ఇది డైలీ సేల్ అవుతుంటుంది కాబట్టి డైలీ పార్సిల్ వస్తూనే ఉంటుంది, డైలీ కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. వీటికి ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంది, చాలా మంది కస్టమర్స్ ఉన్నారు ఈ ఐటమ్ నమ్ముకొని. వాళ్ళు బండి మీద అమ్ముతూ ఉంటారు, కొంచెం బండి మీద వెహికల్స్ మీద తిరిగి అమ్ముతూ ఉంటారు. వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈరోజు స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను, 110 రూపాయలు మాత్రమే. చూడండి, మొత్తం కూడా హెవీ ఉంటుంది. అన్న ఎందుకన్నా 70 రూపాయల్లో 80 రూపాయల్లో కూడా టాప్స్ ఉన్నాయి కదా అంటారు. సో నేను చెప్తున్నానండి, 70-60లో కాదు, నేను అహ్మదాబాద్ వెళ్తే 45 రూపాయల్లో కూడా టాప్స్ చూపించాడు. అస్సలు అవి దేనికి పనికిరావండి. మరి ఎందుకు తయారు చేశాడు ఏమో ఆ దేవుడికి తెలియాలి ఎందుకు తయారు చేశాడు. నిజంగా చెప్తున్నా, వాస్తవంగా దేనికి పనికిరా. రొట్టె అట్ట ముక్కల్లా గట్టిగా ఉంటాయి, జస్ట్ ఇలా పట్టుకోగల కూడా చినిగిపోతాయి. సో అంత వరస్ట్గా ఉంటాయి. 70-75 రూపీస్లో కొన్నాను, ఏదో తక్కువకి ఇద్దాం మన వాళ్ళకి అని తీసుకొచ్చి అమ్మడానికి ఇక్కడ నానా తంటాలు పడ్డా. 70-75 రూపాయలే కదా, ఈజీగా 80-85 రూపాయలు అమ్మేయచ్చులే అని తీసుకొస్తే ఎవడు పట్టుకోవాలా. అంటే కస్టమర్కి ఏంటంటే మంచి క్వాలిటీ కావాలి, ప్లస్ కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉండాలి. అప్పుడు నాకు అర్థమైంది, ప్రైస్ తక్కువలో మనం అమ్మాలి అనే కాన్సెప్ట్ కాదు, మంచి ఐటమ్ అమ్మాలా, ప్రైస్ తక్కువకి అమ్మాలా. సో ఆ కాన్సెప్ట్ అప్పుడు నాకు అర్థమైంది. సో నేను అహ్మదాబాద్ వెళ్ళాను, నేను ఆ 70-80 రూపాయలు పర్చేజ్ చేశాను. అవి అమ్మడానికి చాలా కష్టపడ్డా. ఇవైతే హాట్ కేక్ లాగా రోజుకు 1000 పీసెస్ అమ్ముతాం ఈజీగా, ఈజీగా ఈజీగా 1000 పీసెస్ అమ్మేస్తాం. అంత హైలైట్ ఉంటుంది అనమాట ఐటమ్. జస్ట్ 110 రూపాయలు మాత్రమే. సో మీకు కూడా చెప్తున్నాను, ఆ 70-80 రూపీస్లో ఐటమ్ కొనుక్కుంటే కొనుక్కోండి, అది మీ చాయిస్, మీ ఇష్టం, మనం ఏం కాదంటలేదు, కొనొద్దు అని చెప్పట్లా. మీకు నచ్చితే, మీకు అవే అమ్ముడు పోతున్నాయి అనుకుంటే అవే కొనుక్కోండి. సో కానీ మంచి క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఐటమ్ కొనుక్కోండి, చాలా బాగుంటుంది. ఫుల్ గ్యారంటీ ఇస్తాను నేను, ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. జస్ట్ 110 రూపాయలు మాత్రమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుందండి, మంచి షోరూమ్ క్వాలిటీ వస్తుంది. జస్ట్ 110 రూపీస్. ఇది మాత్రం కొంచెం 6 కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు, ఎందుకో మరి తెలియదు, 6 కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు. అన్ని 4 వస్తాయి జనరల్గా, ఇది 6 అంటే కొంచెం డిఫరెంట్ లుక్ ఉంది, కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉంది. 6 మ్యాచింగ్ ఏం పర్వాలేదు, తీసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో నేను చూపించే అన్ని మాత్రం ఒక సెట్టు రెండు సెట్లు మాత్రం బుక్ చేయనండి. చాలా చిరాకుగా ఉంది ఒక సెట్టు రెండు సెట్లు బుక్ చేయాలంటే. అంటే చిరాకంటే వేరే ఉద్దేశం అనుకోమాకండి, కొంచెం బిజీగా ఉంది కస్టమర్స్తో. అలాగే ఒక సెట్టు రెండు సెట్లు ఆర్డర్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. సో మినిమం 3-4 సెట్స్ పెట్టుకోండి. ఒక సెట్టు రెండు సెట్లు కస్టమర్స్కి మీరు మాత్రం ఏం చూపిస్తారు చెప్పండి, జస్ట్ ఒక సెట్టు రెండు సెట్లకి. సో ఒక 4-5 సెట్స్ సింపుల్ బడ్జెట్ పెట్టుకోండి. ఈ ఐటమ్కి ఒక 5,000 10,000. చూడండి డిజైన్స్ చాలా బాగుంటాయి, అన్ని కొత్త డిజైన్స్, అన్ని కొత్త మోడల్స్. జస్ట్ 110 రూపాయలు. ఇవి మాత్రం చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు షాప్ అనుకో మీ ఇంటి దగ్గర ఏదైనా తక్కువ రేట్లో మీరు అమ్మాలనుకుంటే 500కి 3 టాప్స్, 500కి 4 టాప్స్ అలా అమ్మాలి అనుకుంటే మాత్రం ఈ ఐటమ్ తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక ఫ్లెక్సీ, చిన్న ఫ్లెక్సీ చేంజ్ చేసుకోండి. 500కి 3 టాపులు, 500కి 4 టాపులు అని పెట్టి ఈ ఐటమ్ పెట్టండి. ఈ సమ్మర్కి దడదడలాడిస్తాడు ఖచ్చితంగా.
దద్దరిల్లిపోద్ది మీ షాపు. ఒక్కసారి గనక ఈ ఐటమ్ మీరు సేల్ చేస్తే, కస్టమర్ తీసుకు వెళ్తే ఆ కస్టమర్ 10 మంది కస్టమర్ని తీసుకొచ్చింది. అంత హైలైట్గా ఉంటుంది ఐటమ్. సో అది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. తీసుకెళ్ళి ఒక 10 సెట్లు తీసుకెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అలా తీసుకెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చూడండి నెక్స్ట్ డిజైన్. అలా తీసుకెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, సూపర్ హిట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన మాట ప్రతిదీ కూడా అంటే అన్ని గెస్ చేసి అన్న ఏం చెప్తున్నాడు ఏంటి అనేది ప్రతిదీ కూడా మైండ్లో పెట్టుకొని ఆచరించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ అప్పులు కూడా తీరిపోయి మంచి లాభాల్లో కూడా వెళ్ళిపోయారు బిజినెస్లో నుంచి. అంత మంచిగా ఉంటుంది హైలైట్. మన హ్యాండ్ కూడా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి మీరు. మంచి ఐటమ్స్ ఖచ్చితంగా అందిస్తా మీకు, మంచి లాభాలు వచ్చే ఐటమ్ అందిస్తా. చూడు, మంచి ఐటమే కాదు, మంచి లాభాలు వచ్చే ఐటమ్ చూడండి. జస్ట్ 110 రూపాయలు మాత్రమే. సూపర్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ 110 రూపాయలు మాత్రమే. హైలైట్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చూడండి, ఎంత స్పెషల్ కాంబినేషన్స్ ఉన్నాయో. జస్ట్ 110. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఐటమ్. సో ఇవే కాదండి, పట్టు చీరలు, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా లేడీస్ కావాల్సిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో లో రేంజ్లో ఇంకా ఏమేమి ఐటమ్స్ రెడీగా ఉన్నాయో చూద్దాం. ఒక స్పెషల్ ఐటమ్. సో తక్కువ రేట్లో చూసా కదా, ఇప్పుడు కాంబోస్ చూద్దాం. సో చాలా మంది కాంబోస్ కూడా అడుగుతున్నారు. కాంబో అంటే ఏంటి? కాంబో అంటే ఒక ప్యాకెట్లో M, L, XL, double XL వస్తుంది, దాన్ని కాంబో అంటారు. ఓకేనా? సో చూడండి, మీకోసం డబుల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశాను. సూపర్గా ఉంటుంది. హెవీ హెవీ రేయన్ ఐటమ్, చాలా సూపర్గా ఉంటుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది. సో కాంబో అంటే ఏంటంటే ఒక ప్యాకెట్లోనే ఒకటే రంగు ఉంటుందండి, ఒకటే డిజైన్ ఉంటుంది. M, L, XL, double XL, దాన్ని కాంబో అంటారు. సో సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక మంచి బ్రాండెడ్ నుంచి just 119, just 119 rupees మాత్రమే. ఐటమ్ మాత్రం క్రాక్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, కాంబినేషన్ డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. So M to double XL. Next కాంబోలో ఏం డిజైన్ ఉంది? ఓ, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లూ చూసారు కదా, నెక్స్ట్ గ్రీన్. సో మన దగ్గర ఎల్ సైజ్ నుంచి 10XL దాకా, మీరు విందే కరెక్టే, 10XL దాకా మన దగ్గర టాప్స్ ఉంటాయండి. సో తొందరగా రండి, చూడండి, కొనండి, మంచి లాభాలకి అమ్ముకోండి. 10XL దాకా ఉంటాయి అనమాట. 6XL దాకా 3 పీస్ సెట్స్, 6XL దాకా ఉన్నాయి కదా, 3 పీస్ సెట్స్ 6XL దాకా. మళ్ళీ చెప్పి కస్టమర్ వస్తే ఇబ్బంది. <laughs> ఉన్నాయి కదా, 6XL దాకా ఉన్నాయంట. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, వచ్చేసి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, రండి. 6XL, 4XL, 5XL, 6XL. ఇక్కడ ఒక ఐటమ్ పెట్టాము మనం 6XL, అవి కూడా అయిపోయినాయి. అవి అయిపోయినాయి అంటే కొత్తవి వచ్చినాయి అంట. 5 6XLలో అంటే 3 పీస్ సెట్లు ఉన్నాయంట, రండి ఇక్కడ చూసుకుందాం. ఓకేనా? సో పార్టీ వేర్లో కూడా 5 6XLలో పార్టీ వేర్ టాప్స్ కూడా వచ్చినాయి, ఉన్నాయి. డిజైన్స్ చాలా వచ్చినాయి, రీస్టాక్ అయినాయి. సో ఇంకా కాకుండా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చాలా వచ్చినాయి, కొద్దిగా వచ్చింది, రేపు చాలా వస్తాయి అనమాట. సో ఎవరన్నా షాప్ విజిట్ చేస్తే చేసేయండి, అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ చూసుకోవచ్చు. సో వాటిలో చాలా డిజైన్స్ రేపు రీస్టాక్ అవుతాయి అనమాట. కాంబోలో ఇచ్చండి, M, L, XL, double XL, just 119 rupees మాత్రమే. సూపర్గా ఉంటుంది. ఇది క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వర్క్ ఐటమ్ అండి, ఇది వర్క్ ఉంటుంది, భలే ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్. ఇప్పుడు సమ్మర్ అంతా కాటన్ మీదే బేస్ అయి నడుస్తుంది కదా, మొత్తం కూడా కాటన్ కాటన్ కాటన్. ఇది కాటను, హెవీ కాటన్, వర్క్ కూడా వస్తుంది. జస్ట్ 120, 120, 25 చూద్దాం. సరే ఏదో ఒకటి చెప్దాంలే. చూడండి, ఫుల్ వర్క్ వస్తుంది, ఫుల్ హెవీ చికెన్ వర్క్ వస్తుంది. అసలు చికెన్ వర్క్ టాప్స్ ఎంత ఉంటాయండి మార్కెట్లో? మీ అందరికీ తెలుసుగా చికెన్ వర్క్ అంటే. మరి ప్యూర్ లెనిన్ కాటన్ మీద, మరి ఇంత హెవీ వర్క్ మీద చికెన్ వర్క్ ఎంత ఉంటుంది? సో ఎక్కడ ఎంత ఉంటుంది అనేది పక్కన పెడితే మన దగ్గర ఉంటుంది జస్ట్ 120 రూపీస్ మాత్రమే. సో మీరు విన్నది కరెక్టే, జస్ట్ 120 రూపీస్ మాత్రం. ఇలాంటి అద్భుతాలు మీరు చూడాలి అనుకుంటే మన వీడియోస్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొనాలి అనుకుంటే షాప్కి వచ్చేసేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. జస్ట్ 120 రూపీస్ మాత్రమే. తొందరగా వచ్చేయాలా మీరు, మళ్ళీ లేట్ చేయొద్దు. ఐటమ్స్ ఎప్పుడో మీరు వీడియో చూసి ఎప్పుడుకో వారానికి వచ్చి హరే అప్పుడే ఆ ఐటమ్ లేదా ఈ ఐటమ్ లేదా అని మమ్మల్ని అడిగితే మా తప్పు కాదు, మీరు లేట్గా షాపింగ్ చేస్తే. సో చాలా మంది అడుగుతారు, ఎప్పుడో వీడియోస్ పట్టుకొని వస్తుంటారు, అన్నా ఏంటన్నా ఈ ఐటమ్ లేదా ఆ ఐటమ్ లేదా అంటే ఎప్పుడో వీడియోస్ ఎట్లా ఉంటాయి అమ్మా, ఈ రోజు పెట్టిన స్టాకే రేపు ఉండట్లేదు. సో అంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయి ఇక్కడ. సో ఎంతో మంది కస్టమర్స్ మనల్ని నమ్ముకొని ఉన్నారు, అన్న దగ్గర మంచి ఐటమ్ దొరికిద్ది, తక్కువ ధరకే దొరికిద్దని. సో డైలీ వచ్చే కస్టమర్స్ కూడా ఉన్నారు ఇప్పటికి. చూడండి, ఇది పక్కా XXL వస్తుందండి. సో జస్ట్ 119 రూపీస్ మాత్రమే. సూపర్గా ఉంటుంది, హెవీ గోల్డ్ ఫాయిల్తో వస్తుంది మళ్ళీ. సో మంచి XXL కంప్లీట్గా 4 రంగులు వస్తాయి, 4 కూడా XXL సైజే వస్తుంది. జస్ట్ 119 రూపీస్ మాత్రమే. సో ఇది అహ్మదాబాద్ నుంచి మనం వెళ్ళి చెప్పాం కదా, అహ్మదాబాద్ కొన్నాం. ఇది యాక్చువల్గా 150 రూపాయలు అమ్మాలా, యాక్చువల్గా 150 రూపాయలు అమ్మాలా. సో ఇది వచ్చేసరికి ఎక్కువ సెట్స్ లేవు, నాకు తెలిసి 10-15 సెట్సే ఉన్నాయి, దాదాపుగా సేమ్ డిజైన్ వచ్చింది. సో లిమిటెడ్ ఉంది కాబట్టి నేను కూడా 120కి లాగిచ్చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఇది కూడా మిస్ చేసుకోవద్దు. 150 కొన్నోళ్ళు కూడా తిట్టుకోవద్దు, జస్ట్ 119 రూపీస్ మాత్రమే. సో ఇప్పుడు <clears throat> ప్రింటెడ్ చూసాం ఇప్పుడు దాకా. ఇప్పుడు మనం కొంచెం వర్క్లో అయితే మనం ప్రింటెడ్లో చూసాము, కాంబోస్ చూసాము, ఇప్పుడు వర్కుల్లోకి వెళ్దాం. సో అన్నీ ఉంటాయండి మన దగ్గర. సో నేను చెప్పేది ఏంటంటే tops, leggings, palazzos, jeans, jeggings, inner wears, night dresses కూడా వచ్చినాయి. సో చాలా మంది కస్టమర్స్ నైట్ డ్రెస్సెస్ అడుగుతున్నారు. వీడియో ఎక్కడ కుదురుతుంది మనకి? శారీస్ వీడియో, టాప్స్ వీడియో చేయడానికి కుదరట్లేదు. ఒకప్పుడు శారీస్ వీడియో, టాప్స్ వీడియో రెండు ఒకే రోజు చేసేవాళ్ళం, ఇప్పుడు టైమే దొరకట్లేదు, ఫుల్ కస్టమర్స్ అనమాట. సో నైట్ డ్రెస్సెస్ వచ్చినాయి, చేద్దామంటే కుదరట్లా. ఇంత ఎత్తున పేర్చాను, మొత్తం అయిపోయినాయి, సగానికి అయిపోయినాయి. సో మళ్ళీ ఆర్డర్ చెప్పాము. ఎప్పుడైనా సరే వీడియో కిడ్స్ వేర్ వచ్చింది, only summer special kids wear video చేద్దామంటే కుదరట్లేదు. అంటే కస్టమర్స్ వచ్చిన వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఇబ్బంది ఏం లేదు మనకి. సో ఎవరన్నా cotton frocks, only cotton frocks, 1 years నుంచి ఒక 6-7 ఇయర్స్ దాకా ఓన్లీ కాటన్ ఫ్రాక్స్ చిన్నపిల్లలే కావాలంటే వచ్చేసేయండి, అవైలబుల్ ఉంది, స్టాక్ చాలా ఉన్నాయి. సో అన్ని వీడియోలో ప్రతిదీ ఆడ చూపిస్తాం, చూపించలేం కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 125 రూపీస్ మాత్రమే. సో చూడండి, ఐటమ్ చాలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, మంచి హెవీ వస్తుంది, మంచి మొత్తం కూడా హెవీ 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 వర్క్ అనమాట. ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను మీకు ఛాలెంజింగ్ ప్రైసెస్. ఫోటో తీసుకోండి, ఈ వర్క్ తీసుకోండి, మీకు తెలిసిన ప్రతి షాప్కి ఫార్వర్డ్ చేసుకోండి. వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, బొంబాయి వెళ్ళండి, బెంగళూరు వెళ్ళండి, అహ్మదాబాద్ వెళ్ళండి. ఈ ఐటమ్ 125 రూపీస్కి ఆడని తెస్తారేమో, ఛాలెంజింగ్గా చెప్తా, ఎక్కడా దొరకదు.
సో మీరు ఎంత తిరిగినా ఆఖరికి ఈ రేటుకి మాత్రం నా దగ్గరికి వచ్చి కొనాల్సిందే. ఒకవేళ బయట మార్కెట్లో మీరు కొనాలి అనుకుంటే 135, 140 పెట్టాల్సిందే. అది కూడా ఒక పెద్ద హోల్సేల్ మార్కెట్ అయితే. ఇక చిన్న చిన్న షాపులకు వెళ్తే మీ సంగతి అంతే, ఇక అయిపోయినట్టే మీ పని. సో చిన్న చిన్న షాపుల్లో కొని మీరు అమ్మాలంటే మీ వల్ల కాదు. సో నేను చెప్తున్నాను, జస్ట్ ₹125 మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మంచి హెవీ 18 kg Rayas మీద వస్తుంది. ఇది ఫస్ట్ డిజైన్ అండి, ఎక్సెల్ సైజ్ అండి. ఇది ఎక్సెల్ సైజు కానీ దగ్గర దగ్గరగా ఫ్రీ సైజ్ లాగా ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ దాకా వచ్చేలాగా ఉంది. చూడండి, సెకండ్ డిజైన్ సెల్ఫ్ జకాడ్ వస్తుంది అనమాట. సెల్ఫ్ జకాడ్ మీద వస్తుంది మొత్తం టాప్ అంతా కూడా. ఇది డబుల్ ఎక్సెల్ వచ్చింది, ఇదే మళ్ళీ డబుల్ ఎక్సెల్ వచ్చింది. ఓకే, ఏ సైజ్ అయితే ఆ సైజే చెప్తున్నాను. ఇది ఎక్సెల్ కిందది, ఇది సెల్ఫ్ జకాడ్ మీద చూడండి, సెల్ఫ్ జకాడ్ మీద మళ్ళీ హెవీ వర్క్. సో చూడండి, ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించే మొత్తం చూడండి colours combination, yellow, Rama green, ఆ బాస నా పేరు తెలియదు, ఆ కలర్ పేరు, అందుకే చెప్పలేదు మీకు. జస్ట్ ₹125 మాత్రమే. సరే, ఈ అన్ని అవైలబుల్ ఉన్నాయంట. మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ బుక్ చేసుకోండి, డబల్ ఎక్సెల్ కావాలంటే డబల్ ఎక్సెల్ బుక్ చేసుకోండి. రెండు సైజెస్లో అవైలబుల్ ఉన్నాయంట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో నెక్ వర్క్స్ మారుతున్నాయి, మీరు గమనించినట్టయితే చూడండి. ఫస్ట్ నెక్ వర్క్ ఒకలాగా వచ్చింది, సెకండ్ నెక్ వర్క్ ఒకలాగా వచ్చింది, థర్డ్ నెక్ వర్క్ ఒకలాగా వచ్చింది. అబ్బాబ్బా సూపర్గా ఉంది కదా, చాలా చూడండి ఎంత హెవీ ఉంది. సో మేము చెప్పేది ఏంటంటే మన Surat Bombay discount store shop concept ఒకటే, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించాలి, అందరికన్నా తక్కువ ధరలకు ఇవ్వాలి. ఈ ఒక్కటే కాన్సెప్ట్ మన ఈ రెండు కాన్సెప్ట్లు అండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు ఇవ్వాలి, అందరికన్నా తక్కువ ధరలకు ఇవ్వాలి. ఇది ఒకటే మన కాన్సెప్ట్ అనమాట. సో ఇదే కాన్సెప్ట్తో 5 ఇయర్స్ నుంచి అలా కొట్టుకుంటూ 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 వస్తూనే ఉన్నాము. సో చక్కగా మీరు కూడా షాప్ విజిట్ చేయండి. మీరు చిన్న షాప్ అయినా పెద్ద షాప్ అయినా ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. ప్రైసెస్, మోడల్స్, డిజైన్స్ అన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది ఇక్కడ ఎంత రీజనబుల్గా ఉంది, ఎంత జెన్యున్గా ఉన్నాము, అసలు చెప్పింది ఇక్కడ ఉందా లేదా. ఖచ్చితంగా మీరు షాప్ విజిట్ చేస్తే ఇవన్నీ మీరు చూడొచ్చు. Colours matching. So XL available ఉందండి, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. జస్ట్ ₹125 మాత్రమే. ఇంకా దీంట్లో ఏం డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయో చూద్దాం మనం. నెక్స్ట్ డిజైన్ ఇదైతే కాటన్ మీద జకాడు, అది రేయన్ మీద జకాడు ఉంటే ఇది కాటన్ మీద జకాడు ఉంది. ఇంకా అదిరిపోయింది చూడండి, మంచి స్పెషల్ హెవీ వర్క్ డిజైన్, ఇంకా అదిరిపోయింది. జస్ట్ ₹125 అండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే కొత్తగా ఉంది ఇది చూడండి. అంటే జనరల్గా రెడ్లు, పింక్లు, మెరూన్లు చూస్తుంటారు కదా, చాలా కొత్తగా ఉంది. సో ఈ రోజు మొత్తం ఒకటే price, special price, just ₹125 మాత్రమే. ఎక్సెల్ అయినా 125, డబల్ ఎక్సెల్ అయినా 125 ఈ రోజు ఆఫర్లో. ఈ రోజు ఆఫర్లో ఇట్లా కానిద్దాం కానివ్వండి, జస్ట్ 125 చూడండి. మొత్తం కూడా అబ్బా ఇది చూడండి ఎంత స్పెషల్గా సెల్ఫ్ వర్క్ మీద ఎంత క్లాసీగా ఇచ్చాడు వర్క్ మ్యాచింగ్ అంతా కూడా. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. సో జస్ట్ ₹125 మాత్రమే. తొందరగా మీరు మాత్రం తొందరగా బుక్ చేసుకోవాలా ఈ ఐటమ్ కావాలనుకుంటే. వీడియోలో మనం పెట్టిన ఏంటంటే ఎక్కువ మంది కస్టమర్స్ చూసి తొందరగా బుక్ చేసుకుని కొన్ని డిజైన్స్ అయిపోతాయి. షాప్ వచ్చిన వాళ్ళకి ఆ సమస్య ఉండదు. ఈ డిజైన్ అయిపోయినా దీంట్లో 100 డిజైన్లు రెడీగా ఉంటాయి, 100 డిజైన్లు రెడీగా ఉంటాయి. అంత షూరిటీ ఇస్తా, అంత గ్యారంటీ ఇస్తా. ఇవే కాకుండా దీంట్లో ఇంకా వందల రకాలు చూసుకోవచ్చు. సో ఆన్లైన్ వాళ్ళకి మనం చూపించిందే ఇక తప్పదు, ఇక అదే బుక్ చేసుకోవాలి. అందుకే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు నేను షాప్కు రండి అని చెప్తున్నాను. చూడండి ఎంత క్లాస్గా ఉందో, క్లాస్గా ఉంది కదా గ్రే కలర్. సో వర్క్ కూడా డిజైన్ నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉంది కదా. సో ఈ ఐటమ్ కూడా నేను మీకు అందిస్తున్నాను. మంచి స్పెషల్ మ్యాచింగ్ మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, డార్క్ గ్రే ఉంది, 125 రూపీస్. ఇవన్నీ కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చక్కగా మీకు సైజెస్ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టి సైజెస్ పెట్టేయండి. ఒకవేళ మీరు షాపు విజిట్ చేసి చూసి కొనాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకటి 10 సార్లు చెప్తున్నా సరే మీరు షాప్కు వస్తారు, బాగానే ఉంటుంది, స్క్రీన్ షాట్లు తీసుకోరు. అన్న 120లో ఒక డిజైన్ పెట్టావే, అది ఒక 4 కట్టలేయి. 250 రూపాయల చీరలు పెట్టావే, అది ఒక సెట్ పక్కన పెట్టు. ఏ సెట్ 250లో చాలా ఉంటాయి, ఏ సెట్ పెట్టాలా? చక్కగా ఫొటోస్ తీసుకొని రండి. ఫొటోస్ తీసుకొని వచ్చి అన్న ఫస్ట్ ఈ ఐటమ్ కావాలి, ఈ ఐటమ్ పక్కన పెట్టు, ఓకే ఈ ఐటమ్స్ కావాలి పక్కన పెట్టేసా. ఫొటోస్ తీసుకొస్తే అప్పుడు ఇంక మీరేం కావాలో చూసుకోండి. అట్లా ఫొటోస్ తేకుండా స్క్రీన్ షాట్లు తేకుండా మీరు అది కావాలి ఇది కావాలంటే మేము రోజుకి ఎన్నో వీడియోస్ చేస్తుంటాం, మాకు ఏం ఎలా తెలుస్తుంది? ఇది ఎందుకు బా ఇంత స్పెషల్గా ఉంది, ఇది ఇంకా స్పెషల్గా ఉంది చూడండి. మొత్తం కాంట్రాస్ట్ వర్క్తో నెక్ వర్క్ ఫుల్ మస్తు మజా వచ్చేసింది. ఈ ఐటమ్ మాత్రం తీసుకెళ్ళండి, బేభత్సమైన లాభాలకు అమ్మండి. 250కి అమ్మండి గ్యారంటీగా, తక్కువ మాత్రం అమ్మొద్దు ఖచ్చితంగా. ఈ ఐటమ్ 200 నుంచి 250 రేంజ్లో అమ్మండి, సూపర్గా ఉంటుంది ఐటమ్. కలర్స్ కాంబినేషన్ చూడండి, మెరూన్ గ్రే మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఈ బిట్టులో మనం చూపించిన అన్ని ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 125 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఇంకా ఇంకా స్పెషల్ వర్క్స్ ఉన్నాయి, ఇంకా అంబ్రిల్లాస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, నిదానంగా చూద్దాం. సో అస్సలు స్కిప్ చేయొద్దు, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి సరికొత్త వీడియోస్ కోసం. ఓకేనా, నెక్స్ట్ మోడల్ చూద్దాం. వెస్టర్న్ టైప్ కూడా ఉంటాయండి. సో వెస్టర్న్లో నుంచి మీకోసం ఒక చిన్న అద్భుతాన్ని అయితే రిలీజ్ చేస్తున్నాను చూడండి. ఇది వెస్టర్న్ స్టైల్ అనమాట. చూడు, వెస్టర్న్ స్టైల్ అంటేనే చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది మంచి స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది చూడండి, ఎలాస్టిక్ మిక్కీ మౌస్ వస్తుంది. సో వెస్టర్న్ స్టైల్ అంటే ఇది పర్ఫెక్ట్గా ఒక 10 ఇయర్స్ నుంచి ఒక 20 ఇయర్స్ దాకా ఎవరైనా వేసేసుకోవచ్చు, చిన్నపిల్లలు ఉంటారు కదా. సో పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. మీకోసం ఫస్ట్ టైం మల్టీ కలర్లో ఇస్తున్నా. యాక్చువల్గా ఇది సింగిల్ కలర్లో వస్తుంది, ఫస్ట్ టైం మల్టీ కలర్లో తెప్పించాను నేను చూడండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసరికి. ఇది మాత్రం భలే భలే టాప్స్ అంటారు మీరు, మంచి వెరైటీస్లో చూస్తున్నారు. Pink colour, violet colour, brown chocolate colour. So just ఇది కూడా 129. సో సూపర్ అండి, ఇది కూడా జస్ట్ 129 రూపీస్ మాత్రమే. ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ ఇద్దరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో మరి ఇలాంటి కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ డైలీ చూడాలనుకుంటే చెప్పా కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లేదు తొందరగా షాప్కి వచ్చేసండి, అన్ని రకాలు చూపిస్తాం మీకు. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసేసి తీసేసుకోండి. చూడండి నెక్స్ట్ అంబ్రెల్లాలో ఎక్సెల్లో ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ హెవీ రేయన్ కాటన్, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి డబల్ లట్కన్ వస్తుంది మంచిగా. చూడండి, హ్యాండ్స్ కూడా ఫ్రీ హ్యాండ్స్ అనమాట. సో సూపర్గా ఉంటుంది క్వాలిటీ. జస్ట్ 129 రూపీస్లో. కలర్స్ మ్యాచింగ్ చూస్తే వావ్ అంటారు. చూడండి, maroon, green, navy blue, black, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మరి డబల్ ఎక్స్ఎల్ లాంగ్ ఫ్రాక్ అంబరెల్లాలో మరి ఈ ప్రైస్ అంటే సూపరే కదా, సూపరే కదా. సో ఇదే కాదు, ప్రింటే కాదు, గోల్డ్ ప్రింట్ కూడా ఇస్తాను మీకు సేమ్ ప్రైస్లో. చూడండి, జస్ట్ 129లో గోల్డ్ ప్రింట్ కూడా ఇస్తా. సూపర్గా ఉంటాయండి ఈ అద్భుతాలు, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి వెరైటీస్ అన్ని లో బడ్జెట్లో. సింపుల్గా 5,000 10,000 పెట్టి వ్యాపారం స్టార్ట్ చేయండి. సూపర్ హిట్, బొమ్మ సూపర్ హిట్ అవుతుంది అనమాట. ఒక పక్క సినిమాలన్నీ మంచి మంచి సినిమాలు ఏం రావట్లేదు, అన్ని ఫ్లాప్లు అవుతున్నాయి. మీ బిజినెస్ సూపర్ హిట్ అయింది అనమాట ఈ ఐటమ్ తీసుకెళ్తే. సో చూడండి, మంచి ఐటమ్ అంటే colours combination chocolate colour, black colour, navy blue colour, green colour, just 129 rupees మాత్రమే. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి 129 రూపీస్లో. ఇవి జస్ట్ శాంపుల్సే. చూడండి, ఇంకా ఉన్నాయి మంచి black and white combination, just 129 rupees మాత్రమే. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అండి, ఇద్దరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. Navy blue, black, navy blue black special అనుకుంటే ఇవి రెండే వస్తాయి. జస్ట్ 129 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ఇది ఎట్లా ఉందో, జిల్ జిల్ జిగేలు స్పెషల్గా heavy heavy fabric, heavy design. ఇది కూడా 129. సో చెప్పా కదా, ఈ రోజు అన్ని ఆఫర్ ప్రైసెస్. <clears throat> అంతేకాకుండా ఇంకా వీటిలో స్పెషాలిటీ ఏంటో చెప్తా చూడండి. Navy blue, black, green, maroon. So speciality ఏంటంటే ఇవన్నీ కూడా మీరు ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్మేసుకోండి. 1% కూడా మీకు ఇబ్బంది రానివ్వు. ఈ టాప్స్ అన్ని మంచి క్వాలిటీవి, హెవీవి. సో ఇవన్నీ కూడా మీరు మార్కెట్లో కొనాలంటే చాలా హై ప్రైస్ ఉంటాయి. మీరు ఈ విషయం కనుక నమ్మలేకపోతే రండి, షాప్కి రండి, కళ్ళతో చూడండి, మనసుకు నచ్చింది కొనుక్కొని వెళ్ళండి. ఖచ్చితంగా మీ వ్యాపారంలో ఈ ఐటమ్ అయితే కలపండి, మామూలుగా ఉండదు. సూపర్ రెస్పాన్స్ వచ్చింది, సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఇది 6 రంగులు, ఒకటి ఓపెన్ చేసిన ఏడ కనపట్లేదు చూపిద్దామంటే. సో చూడండి, దీంట్లో కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. ఇంతకుముందు మీకు హై కాలర్ నెక్లో వీడియో షేర్ చేశారు లేదో నాకు ఐడియా లేదు. హై కాలర్ నెక్లో వచ్చినాయి చూడండి. కొంతమంది కాలర్ నెక్ పిల్లలు ఉంటారు కదా, కొంతమంది కాలర్ నెక్ ఇష్టపడతారు. సో మీకోసం కాలర్ నెక్లో తీసుకొచ్చేసాను. జస్ట్ 129 రూపీస్. ఇది కూడా ఆఫర్ ప్రైస్ తీసుకోండి. ఈ సమ్మర్కి అద్దరగొట్టండి బిజినెస్ మీరు. వెనక నేనున్నా చూసుకోండి, వెనక నేనున్నాను, మీరు రెచ్చిపోండి అంతే. ఇంకా జస్ట్ 129 రూపాయలు మాత్రమే. రండి, తొందరగా వచ్చేయండి షాప్కి. చూడండి, ఇదేమో ఇట్లా స్ప్రింగ్ వర్క్ అంటారు. చూడండి, స్ప్రింగ్ వర్క్. స్ప్రింగ్ వర్క్ అంటే ఏంటంటే ఇది స్ప్రింగ్ వర్క్. సో ఇట్లా స్ప్రింగ్ వర్క్ వస్తుంది. జస్ట్ 129 రూపీస్ మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, సూపర్గా ఉంటాయి. జస్ట్ 129 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా స్పెషల్స్ అద్భుతాలు ఇంకా ఉన్నాయి. ఈ రోజు మాత్రం మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను, ఇంకా చాలా ఉన్నాయి. మీరు కూడా మమ్మల్ని అస్సలు వదిలిపెట్టద్దు. వాట్సాప్లో ఆర్డర్లో అదరగొట్టేసేయండి, తొందరగా షాపు కూడా వచ్చేసేయండి, ఓకేనా? ఇవన్నీ కూడా జస్ట్ 129 రూపీస్ మాత్రమే. ఇప్పుడు 135 ఇంకా డబల్ ఎక్స్ఎల్లోకి వెళ్దాం. ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ కొంచెం హెవీ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ వస్తే అవి చూద్దాం.
రెడీ అండి. సో మన కస్టమర్స్ అందరికీ నేను ఈరోజు ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్లో XL, double XL. ఇప్పుడు నేను ఏదైతే ఓపెన్ చేస్తున్నానో ప్రతి ఐటెంలో XL ఉంటుంది, డబల్ XL ఉంటుంది. ఓకేనా? సో ఐటమ్ చూడండి, ప్యూర్ కాటన్లో లాంగ్ ఫ్రాక్ అండి, మళ్ళీ లాంగ్ ఫ్రాక్. సో చూడండి, ఫుల్ బెంచ్ వచ్చేసింది కదా, లాంగ్ ఫ్రాక్ ప్యూర్ కాటన్లో. ఇప్పుడు ఏ డిజైన్స్ అయితే చూపిస్తానో ఆ డిజైన్స్ అన్నీ కూడా సో XL available ఉంటాయి, డబుల్ XL కూడా అవైలబుల్ ఉంటాయి. సో కొత్త డిజైన్స్ కూడా మన దగ్గర రీస్టాక్ అని ఒకళ్ళు అడిగారు, 3 పీస్ సెట్స్ చేయన్నా అని. 3 పీస్ సెట్స్లో కూడా చాలా కొత్త ఐటమ్స్ వచ్చినాయి. యాక్చువల్గా ఈ ఐటము వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను, కొద్దిగా లిమిటెడ్గా వచ్చింది. కానీ ఇప్పుడే ఒక కస్టమర్ వచ్చి చాలా వరకు 90% తీసేసుకున్నారు. సో 10% ఏం షేర్ చేయండి నేను చెప్పండి. సో దీంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక 2 డేస్లో వస్తుంది, అప్పుడు వీడియో షేర్ చేస్తాను. వాటికన్, ప్యూర్ వాటికన్ మెటీరియల్, ఈ దగ్గర చూపించు. ఇది ప్యూర్ వాటికన్ అండి. మెటీరియల్ అంటే వాటికన్ అంటే చాలా స్పెషల్ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది క్లాత్. చూడండి, మొత్తం డిజిటల్ ఫ్లవర్కి మళ్ళీ అంతా బీట్స్ వర్క్. ప్యాంట్ కూడా వాటికనే, ప్యాంట్ కూడా వాటికన్. అసలు ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ఏం చూపించమంటారా మీకు? దుప్పట్ట ఎలా ఉంటుందో చూసారా, ఎంత పెద్ద దుప్పట్టా ఉందో. అసలు సూపర్గా ఉంటుంది దుప్పట్టా, మామూలుగా ఉండదు. 2.5 మీటర్ల కన్నా ఎక్కువ ఉంటుంది దుప్పట్టా. ఓకేనా? సో చక్కగా బయటికి వెళ్ళినప్పుడే వేసేసుకోండి మీద, ఇంట్లో ఉన్నప్పుడు కప్పేసుకోండి. చూడండి ఎంత పెద్ద దుప్పట్టా ఉందో. సో సూపర్గా ఉంటుందండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ తెలుసా? ఇది ఎంత రాసాం మనం? 459, 459. దీంట్లో 10 డిజైన్స్ వస్తాయి రీస్టాక్. అంటే యాక్చువల్గా స్టాక్ వచ్చింది, ఒక కస్టమర్ 90% స్టాక్ తీసేసుకున్నారు. సో అందువల్ల ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయాలి. యాక్చువల్గా మన కాన్సెప్ట్ ఈరోజు ఈ వీడియో చేయాలని. సో వీటిలో డిజైన్స్ రేపు వస్తాయి, షాప్కి వచ్చేయండి, షాప్లో ఉంటే చూసుకోండి. ఒక 10-15 డిజైన్స్ రేపటికల్లా రీస్టాక్ అయిపోతాయి, రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తాయి. సో అందువల్ల అలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి, అందుకే షాప్కి రండి అని చెప్తున్నాను. సో ఈ ఐటమ్ సరే, ఆ ఐటమ్ మనం షేర్ చేసినాం, మాట్లాడుకుందాం. ఈ ఐటమ్ నేను అందిస్తున్నాను XL size అయితే 139, బిల్లు మాత్రం 140 రాస్తాం, 139. ఇంకో డిజైన్లే ఇది, ఇందాక మనం ఓపెన్ చేసాము 459. ఇంకో డిజైన్, ఒక 10 డిజైన్స్ ఉన్నాయి, రండి చూడండి. కలర్స్ చూసారా? 139 XL same design, 139 అంటే 140, 145 డబల్ XL, 5 rupees తేడా డబల్ XLకి. ఓకేనా? సో సెకండ్ డిజైన్ చూద్దాం. ఇంకా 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 మీరు బయటకు వెళ్ళి అక్కడ ఇక్కడ కొని మోసపోతాను అంటే మనం చేసేది ఏమీ లేదు.
ఏమీ లేదు. చూడండి, ఎంత హెవీ స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో పట్టు చీరలు కావాలా? మీరు ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. ఫ్యాన్సీ చీరలు కావాలా? రండి. డైలీ వేర్ చీరలు కావాలా? రండి. కాటన్ చీరలు కావాలా? మస్ట్ అండ్ షుడ్గా కాటన్ చీరలు కావాలా మీకు అమ్ముకోవడానికి? 100 రకాల కాటన్ వెరైటీస్ నా దగ్గర రెడీగా ఉంది. ప్రత్యేకంగా కాటన్ శారీస్కి ఒక షాపే ఉంది నా దగ్గర. సో 101, 102, 103, 104 శారీస్, ఫస్ట్ వాళ్ళు టాప్స్ చెప్తాం కదా, అచ్చంగా కాటన్ శారీస్ వరకు ఎదురు ఒక బ్లాక్ పెట్టేశా. మొత్తం కాటన్ శారీస్ బీభత్సంగా ఉంటాయి, 100 రకాల పైగా ఉన్నాయి. సో ఖచ్చితంగా షాప్కి రండి, అన్నీ చూపిస్తాను నేను. సో చూడండి, XL size 140 రూపాయలు, డబల్ XL size 145 రూపాయలు. కలర్స్ చూడండి, మస్తు కలర్స్ అనమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ పోచంపల్లి డిజైన్ కూడా వచ్చేసింది దీంట్లో. అన్ని కొత్త ప్రింట్స్ అండి. మీరు బెంగళూరు పోండి, అహ్మదాబాద్ పోండి, హైదరాబాద్ పోండి, చెన్నై పోండి, ఈ టాప్స్ ఎక్కడ దొరుకుతాయో అన్ని షాపులు తిరిగాకే రండి. చూడండి, ఈ ప్రైస్కి మాత్రం దొరకవు ఖచ్చితంగా. ఇది మంచి హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. So XL 140, double XL 145. Main దీంట్లో ఏంటంటే ఇది లాంగ్ గేరా వచ్చింది. చూడండి, కలర్స్ కాంబినేషన్, ఇక్కడ డిజైన్ గేరా చాలా పెద్ద గేరా వచ్చింది, గేరా ఫుల్ లెంత్ గేరా వచ్చింది, చాలా బాగుంది. XL available ఉంది, డబుల్ XL కూడా అవైలబుల్ ఉంది. XL 140, double XL 145 rupees. Next design, next design చూడండి, పోచంపల్లి స్పెషల్ స్పెషల్ ఉంది కదా. చూడండి కలర్స్ కాంబినేషన్స్. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే lot of collection, lot of varieties. ఒక్కొక్క ఐటెం కోసం ఒక్కొక్క దగ్గరికి మీరు పరిగెత్తద్దు. నైటీలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్ కోసం ఒక దగ్గరికి, కాటన్ నైటీస్ కావాలంటే ఒక దగ్గరికి, టాప్స్ కావాలంటే ఒక దగ్గరికి, లెగ్గిన్స్ కావాలంటే ఒక దగ్గరికి. టైం వేస్ట్ చేయొద్దు, పరిగెత్తద్దు. మన దగ్గర అన్నీ ఉంటాయి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటెం ఉంటుంది మన దగ్గర. సో ఖచ్చితంగా అందుకే షాప్ విజిట్ చేయండి అని చెప్తున్నాం. అన్ని ఐటమ్స్ మీకు ఒకే దగ్గర దొరికేస్తాయి. చూడండి నెక్స్ట్ డిజైన్. సో XL వచ్చేసరికి 140 రూపీస్, డబుల్ XL వచ్చేసరికి 145 రూపీస్. దీంట్లో కలర్స్ ఏమున్నాయి? బా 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 మస్తు కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో. కనకాంబరం, లైట్ గ్రే, లైట్ గ్రీన్, చామంతి కలర్. ఇంకా బాందిని గురించి మనం చెప్పక్కర్లేదు, బాందిని డిజైన్ గురించి చూడండి, దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఫుల్ హిట్ అండి, ఫుల్ హిట్ డిజైన్, సూపర్గా ఉంటుందన్నమాట. సో లాంగ్ గేరా, 3/4 హ్యాండ్స్, సూపర్గా ఉంటుందండి. XL 140, double XL 145 rupees. ఇంకా ఈ రోజు వీడియో చూపిద్దామని చాలా ఐటమ్ తీసాము, చూపించలేకపోతున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, టూ మచ్ టైం అయిపోయింది. ఇంట్లో కూడా గొడవ చేస్తున్నారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఇంటికని. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఇంతటితో స్టాప్ చేద్దాం. డైలీ కొత్త వీడియోస్ మనం అందిస్తూనే ఉన్నాం కదా, కొత్త స్టాక్. రేపు మళ్ళీ ఇంకొక స్టాక్తో మేము ముందుకు వస్తాం, ఓకేనా? సో తొందరగా వీటిలో ఏం కావాలో బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా అవకాశం అందరికీ ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరికైనా వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళైతే షేర్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.